సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు ఒకటి. మసాలా, మాంసాహార వంటకాల్లో వీటిని తప్పనిసరిగా వాడతారు. కమ్మని వాసనని, రుచిని అందించే ఈ లవంగాల వల్ల ఆరోగ్యానికెంతో మేలు. లవంగాలను ప్రతిరోజూ కూరల్లో వాడడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మేలు చేసే ఎంజైములు జీర్ణాశయంలో విడుదలవుతాయి. వికారం, వాంతులు వంటివి తగ్గుతాయి. కడుపుబ్బరం, గ్యాస్ సమస్యలతో బాధపడేవారు లవంగాలను వేడి పెనం మీద కాసేపు ఉంచి పొడి చేసి తేనెలో కలిపి తీసుకోవాలి. దీనివల్ల ఆ సమస్యలు తగ్గుముఖం పడతాయి. మధుమేహం ఉన్నవారు లవంగాలను ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. మధుమేహంతో బాధపడేవారు వీటిని ప్రతిరోజు ఆహారంలో తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. వీటిలో ఉండే ఫ్లవనాయిడ్లు శరీరానికి అందడం వల్ల ఎముక సాంద్రత పెరుగుతుంది. ముఖ్యంగా మెనోపాజ్ దశలోని మహిళలకు వీటితో ఎంతో మేలు. లవంగాలు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఇన్ఫెక్షన్లను దూరంగా ఉంచుతాయి. కండరాలు, కీళ్ల నొప్పుల్ని తగ్గిస్తాయి. కాలేయ సంబంధిత సమస్యలను అదుపులోకి తీసుకొస్తాయి. కాలేయంలోని వ్యర్థాలను బయటకు పంపడంలో లవంగాలలోని పోషకాలు కీలకంగా వ్యవహరిస్తాయి. తలనొప్పి ఉన్నప్పుడు గ్లాసు పాలలో కొద్దిగా లవంగాల పొడి, రాతి ఉప్పును వేసి తాగాలి. దీనివల్ల కొద్దిసేపట్లో తలనొప్పికి ఉపశమనం కలుగుతుంది. Like and subscribe Eagle Media Works.